వెనక ఎట్లా చేస్తారో చూపి.
అమ్మ, స్టార్ట్ చేసిన.
Hi friends, welcome to my channel. ఈ వీడియో నేను ఈరోజు మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చినా అండి. ఇక మా చెల్లెళ్ళు, మా వదిన అందరు కలిసి బీడీలు చేస్తారు అనేసి ఈ వీడియో మీతోటి షేర్ చేసుకుంటున్నా. ఇక వీళ్ళందరూ చదువుకున్న వాళ్ళేనండి, చదువుకున్నారు కానీ ఇక ఇంటికాడ ఉండి బీడీలు చేస్తారు. ఇక మా వదిననేమో డిగ్రీ చేసింది, మా చెల్లెనేమో ఇంటర్ చేసింది, ఈ చెల్లెనేమో 10th చదివింది. ఇక అయినా కానీ వీళ్ళు ఇక ఇంటికాడ ఉండి బీడీలు చేసుకుంటూనే ఉంటారు. చెప్పరా చెల్లె, నీ బీడీలు చేసుకుంటూ నీ ఎక్స్పీరియన్స్ మాట్లాడవారా ఒకసారి? హాయ్ చెప్పుర్రి మన వాళ్ళందరికీ. ఈ బీడీలు చేసుడు కూడా ఏమంత ఈజీ పని కాదండి. వీళ్ళు పొద్దంతా కూర్చుండి ఒక అర్ధ సేరు చేస్తారా? అర్ధ సేరు చేస్తుండొచ్చు. ఒక 100 రూపాయలకే వీళ్ళు పొద్దున్న లేచి నుండి మళ్ళీ తెల్లారి మాపిచ్చేదాకా కూడా కష్టపడి చేస్తూనే ఉండాలి. అలా చేస్తేనే ఈ బీడీలు అనేటివి అయితే, లేదంటే కావండి. రెగ్యులర్గా మాపు పెట్టకపోతే కూడా కండిషన్స్ ఉంటాయి వీళ్ళకు. మన జాబ్ చేసేటోళ్ళకంటే ఈ బీడీలు చేసేటోళ్ళకి ఎక్కువ కష్టాలు ఉంటాయి. ఇన్కమ్ తక్కువ ఉంటుంది, కష్టాలు ఎక్కువ ఉంటాయి. నిజమండి. నేను ఎందుకంటే నేను కూడా ఈ బాధ అనుభవించిన. ఇప్పుడు అంటే చేస్తలేను కానీ ఈడికి వచ్చినాను ఖాళీ కూర్చుండు ఎందుకని చేస్తున్నా తప్ప, నేనైతే మామూలుగా వేయనండి బీడీలు. ఎందుకంటే ఈ తంబాకుది స్మెల్ అనేది పడదు. ఇక వీళ్ళకంటే ఇక తప్పదు కాబట్టి చేస్తున్నారు. ఎందుకంటే పల్లెటూర్లలో ఎలాంటి జాబ్స్ ఏమి ఉండే కదండి. ఏదైనా అందుబాటులో ఏమైనా కంపెనీస్ అన్న ఏమైనా ఉంటే అలా చదువుకున్నందుకు జాబ్స్కైనా ఏదానికైనా ట్రై చేసుకునే వాళ్ళు. కానీ రోజు బీడీలు చేయండి నడవదు కదండి. బయట పనులకు వెళ్ళరు వీళ్ళు. అట్లా అనేసి ఇంటికాడ ఉండి బీడీలు చేసుకుంటారు. బయట పనికి వెళ్దామన్నా రోజు ఏమి ఉండదు కదండి, వర్షాలు పడితేనే బయట పని. అందుకే ఇక వీళ్ళు బీడీలు చేసుకుంటూ ఉంటారు. మీరు మాట్లాడరు ఏమన్నా? ఇక మా వాళ్ళు ఫస్ట్ టైం కెమెరా ముంగడ మాట్లాడనీకి ఇక వెనక ముందు అవుతారు. ఇప్పటిదాకానేమో లొడలొడ వాగిర్రు, ఇప్పుడేమో భయపడుతున్నారు చెప్పాలంటే. మాట్లాడరా? ఎందుకు? వీడియో చేస్తేనే మంచిగుందా మీకు? ఆ?
అట్లనే.
కట్ చేయలేదు.
2 నిమిషాలైంది.